భూమి, ధరిత్రి, ధరణి, అవని, పుడమి, నేల. ఒక్క నేల తల్లికి ఎన్ని పేర్లో! మానవాళి మనుగడకు పంచభూతాలలో అతి ముఖ్యం, ఆధారభూతం భూమి. మానవుడు నివసించేందుకు జీవనగృహం భూమి. వ్యవసాయ భూమైనా, నివాసయోగ్యమైన భూమైనా భూమే మనిషి జీవితంలో ప్రధాన భూమిక పోషిస్తుంది. అందుకే ఓ తరతరాల నానుడుంది, భూమిని నమ్ముకో బాగుపడతావు, భూమిని నమ్ముకున్నవారు ఎవ్వరూ చెడిపోలేదు అని. ఇది సత్యం, జగమెరిగిన సత్యం. భూమికి మించిన ఆస్తి యావద్భూమండలంలోనే నాస్తి అనే నానుడే ధ్యేయంగా అవతరించింది ఓ అద్భుత రియల్ ఎస్టేట్ సంస్థ Spectra Group. Spectra Group real estate రంగ దిగ్గజాలతో 8 ఏళ్ల క్రితం మొదలయ్యింది. వీరంతా అనేక రకాల ల్యాండ్ డెవలప్మెంట్ ప్రాజెక్టులని గత 2 దశాబ్దాలుగా విజయవంతంగా నిర్వహిస్తున్నవారు. చేయి చేయి కలిపి ముందడుగు వేశారు. ఔత్సాహిక తొలితరం వ్యాపారవేత్తగా మొదలెట్టిన ఘన విజయాలు వారి ఖాతాలో స్వంతం చేసుకుని నేడు ఎంతో ఎత్తుకు గర్వించే స్థాయికి ఎదిగారు. Spectra Group ISO 9001:2008 certified organization. కస్టమర్ల సౌలభ్యమే spectra ఆశయం, కస్టమర్ల సేవే spectra లక్ష్యం. నేడు spectra 30,000 మందికి పైగా కస్టమర్లతో, 2,000 మందికి పైగా marketing నిపుణుల బలంతో ప్రగతి పథంలో దూసుకెళ్తోన్న అత్యంత నాణ్యతా ప్రమాణాలున్న సంస్థ. భూమికి మనిషికి విలువ పెంచే సంస్థ spectra గ్రూప్. spectra గ్రూప్లో స్టాఫ్కి కస్టమర్ సర్వీస్కు సంబంధించిన శిక్షణను ఎడ్యుకేషనల్ ట్రిప్స్ నిర్వహించడం ద్వారా నిరంతరం అందిస్తూనే ఉంటారు. స్పెక్ట్రాలో వర్క్ కల్చర్, ఆత్మీయ ఉద్యోగులు అన్ని విధాలా అభివృద్ధి చెందేలా సంరక్షిస్తారు. వారిని నిరంతరం మోటివేట్ చేస్తూ లక్ష్య సాధనలో ముందుండేలా ప్రోత్సహిస్తారు.
వ్యక్తిగత అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యతను అందిస్తారు. భూమి అంటే spectra, spectra అంటే నాణ్యత, spectra అంటే నమ్మకం. spectra గ్రూప్ మూడు విధాలుగా తమ వ్యాపారాన్ని అభివృద్ధిపరిచింది. Spectra India housing private limited, Spectra India mega projects private limited, Spectra India eco projects private limited. Spectra group తమ మొట్టమొదటి ప్రాజెక్టును తెలంగాణ తిరుపతిగా పిలువబడుతున్న యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దివ్య ఆశీస్సులతో శుభారంభం చేసింది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం. శ్రీ హయగ్రీవస్వామివారి ఆలయం ఎదురుగా 13 ఎకరాల విస్తీర్ణంలో సురభి ఎన్క్లేవ్ అనే ప్రతిష్టాత్మక వెంచర్ని ప్రారంభించి ఆ తరువాత వరుసగా Surabhi grand, Surabhi gold, Surabhi gardens, Surabhi heights, Surabhi gold premium, Surabhi elite, Surabhi township, Surabhi platinum అనే వెంచర్లను సకాలంలో పూర్తి చేసి కస్టమర్లకు అందించింది spectra. సువిశాలమైన 33 అడుగులు, 40 అడుగులు, 60 అడుగుల తార్ రోడ్లు, రోడ్లకిరువైపులా పచ్చని చెట్లు, వీధి దీపాలు, మురుగునీటి వ్యవస్థ, వాటర్ ట్యాంక్, పిల్లలకు ఆట స్థలం, 100% వాస్తు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేఅవుట్. గుట్ట పరిధిలో ఉన్న spectra గ్రూప్ వారి అన్ని వెంచర్లలో ఈ సదుపాయాలు కల్పించారు. ఈ విజయ స్ఫూర్తితో యాదగిరిగుట్ట పరిధిలో మరో రెండు ప్రతిష్టాత్మకమైన వెంచర్లను వందల ఎకరాలలో ప్రారంభించింది. అవే spectra డైమండ్ మరియు spectra గెలాక్సీ. spectra డైమండ్ అన్ని వర్గాల వారికి సకల సదుపాయాలతో నెలకొల్పబడింది. యాదాద్రికే తలమానికం spectra గెలాక్సీ. వందల ఎకరాల్లో అన్ని సదుపాయాలతో ఈ వెంచర్ని ప్రారంభించారు. సువిశాలమైన తార్ రోడ్లు, రోడ్లకిరువైపులా పచ్చని చెట్లు, వీధి దీపాలు, మురుగునీటి వ్యవస్థ, వాటర్ ట్యాంక్, పిల్లలకు ఆట స్థలం, 100% వాస్తు, ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేఅవుట్.
అంతేకాక spectra గ్రూప్ వారందిస్తున్న మరో ప్రతిష్టాత్మక రిసార్ట్ గెలాక్సీ డిలైట్. ఈ రిసార్ట్లో club house, restaurant, banquet hall, spa, gym, swimming pool, children park, volleyball court, herbal garden మరియు వృద్ధులకు నేచర్ క్యూర్ వంటి సౌకర్యాలను అందిస్తున్నారు. spectra గ్రూప్ కస్టమర్ల సౌకర్యార్థం వారి కుటుంబ సభ్యులతో ఆనందించడానికి spectra వారు ఉచితంగా రిసార్ట్ సభ్యత్వాన్ని కల్పించారు. యాదగిరిగుట్టకు నాలుగు దిశలా ఉన్న ప్రాముఖ్యతలేమిటో ఒక్కసారి చూద్దాం. గుట్ట నుండి వరంగల్, ఈసీఐఎల్ హైదరాబాద్కి నిరంతరం రైలు మరియు రోడ్డు ప్రయాణ వ్యవస్థ. హైదరాబాదు నుంచి యాదగిరిగుట్టకు రెండు దారులున్నాయి. ఒకటి వరంగల్ హైవే రోడ్, రెండో మార్గం ఈసీఐఎల్ తుర్కపల్లి నుంచి మరో హైవే. దీనివల్ల ఇక్కడ ల్యాండ్ ఎంతో డెవలప్ అయ్యే అవకాశాలున్నాయి. బసవపురం రిజర్వాయర్, జైన్ మందిరం, గుట్ట చుట్టూ తెలంగాణ ప్రభుత్వం వారి 2000 ఎకరాలలో బృందావన్ గార్డెన్స్, బస్ టెర్మినల్, కాటేజీలు, టిఎస్ పోలీస్ బెటాలియన్, ఇంకా వేద పాఠశాల వంటి.